మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఈరోజు మా ఇంట్లో ఒకటి కాదు, రెండు కాదు, కూరలు ఎన్ని చెప్పనా చెప్పనా చూసారా? వంకాయలు, అలానే దొండకాయలు. ఈ దొండకాయలు, ఆ వంకాయలు వంకాయలు ఏ రకంగా ఎన్ని వెరైటీస్ చేశాను అన్నది రీసెంట్గానే అప్లోడ్ చేశానండి. అందుకని మిమ్మల్ని ఇంకా వంకాయ జోలికి తీసుకెళ్ళనండి. నేనైతే ఇప్పుడు దొండకాయ పచ్చడి చేయటానికి, అది కూడా రోటి పచ్చడి ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. మాకు ఆల్రెడీ వచ్చిరా బాబు ఈ దొండకాయ పచ్చడి ఏంటబ్బా అనుకుంటున్నారా? మరి వచ్చిన పచ్చడే, వచ్చిన విద్యే మనం మన వాళ్ళకి చెప్పేది అంతే కదా. నేను నా చిన్నప్పుడెప్పుడో ఓ మా అత్తగారింటికి వచ్చినప్పుడు వచ్చిన కొత్తల్లో రోట్లో పచ్చడి చేసామండి. అప్పటి రోజుల్లో మిక్సీలు ఉన్నా రోటి పచ్చడి అంటే మా మామయ్య గారికి పిచ్చ ఇష్టము. అదేనండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మరి అలాంటప్పుడు రోటి పచ్చడి చేయాలని ఈ మధ్యకాలంలో అన్నీ మిక్సీ మిక్సీ మిక్సీ. ఈసారి ఎందుకో దొండకాయ పచ్చడి రోటి పచ్చడితో చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో దొండకాయలు చిన్న చిన్న ముక్కలుగా చూసారా, మన ఇష్టం, లావు ముక్కలు సన్న ముక్కలు, పచ్చడి కాబట్టి మన ఇష్టం వచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. అలానే పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చి కూడా మధ్యలో ఘాట్లాగా పెట్టాను చూసారు కదా. పొయ్యి మీద బాండీ పెట్టేశాను. ఆ తర్వాత దొండకాయ ముక్కలు వేసి పచ్చిమిర్చి కూడా వేసి అలా అలా కలిపి ఆ తర్వాత ఆ నూనెకి దగ్గ ఆ ముక్కలకు తగ్గట్టుగానే నూనె కొంచెం వేసుకున్నానండి. అలానే ఈ నూనెలో కొంచెం అంటే కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. ప్రతి రోటి పచ్చడి కానీ, అదేనండి మిక్సీ పచ్చడి కానీ, రోటి పచ్చడి కానీ ఏదైనా సరే ఈ పచ్చళ్ళు చేస్తున్నప్పుడు కొంచెం జీలకర్ర కనుక వేసుకుంటే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది. దొండకాయలు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆ వేయించుతూ కొంచెం కొంచెం, కానీ ఈ దొండకాయలు చూసారా మరీ పండలేదు, అలా అని పచ్చిగాను లేవు. నేను ఈరోజు దొండకాయ వేపుడు చేస్తున్నాను, అలానే దొండకాయ పచ్చడి చేస్తున్నాను. ఈ దొండకాయ వేపుడు ఎలా చేస్తున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు దొండకాయ పచ్చడి, దొండకాయ వేపుడు, వంకాయ వంకాయ పెరుగు వంకాయ, అదేనండి పెరుగు వంకాయ అని రీసెంట్గానే ఒక వీడియోలో అప్లోడ్ చేశాను, అందుకని మిమ్మల్ని భయపెట్ట భయపె భయపెట్టనండి అని చెప్తున్నాను. అలానే రసం అంటే నిన్న పెట్టిన రసం ఉన్నాయి చూసారా, ఎన్ని రకాల వెరైటీస్ మా ఇంట్లో ఈరోజు. దొండకాయ చక్కగా వేగింది. వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొని ఆరిందాకా వెయిట్ చేశానండి. ఇందాక మీకేం చెప్పాను, దొండకాయ రోటి పచ్చడి. వచ్చేసానండి రోటి దగ్గరికి. ఆ చక్కగా రోలు అప్పటికే కడిగిచ్చి పెట్టేసుకున్నానా, పొడి పొడిలాడుతూ చక్కగా ఉంది. ఇప్పుడు ఆ దొండకాయ ముక్కల్లో ఉన్న పచ్చిమిర్చి చూసారా ఎన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయో, బాబోయ్ చాలా మంట పుడుతుంది అని అని అనుకుంటున్నారా? పచ్చడి చేసిన తర్వాత తెలిసిపోయిందండి నాకు కూడా, మంట అస్సలు లేదు అని చెప్పి. పచ్చిమిరపకాయలు కారం లేని పచ్చిమిరపకాయలండి, అందుకే పది కాయలు ఎక్కువే వేసినట్టుగా, నాలుగు వేయాల్సిన కాయలు ఇంకో పది అదనంగా వేసేసి ఎలా రోట్లో వేసి రుబ్బుతున్న అదే నూరుతున్నానో చూసారా.
మధ్య మధ్యలో కొంచెం అంటే వెయ్యాల్సినవి చింతపండు, ఉప్పు ఇలాంటివన్నీ యాడ్ చేయాలి కదా! అందుకని ముందుగా అయితే చింతపండు వేశాను. అలానే ఈ దొండకాయ ముక్కలు కూడా వేసేసానండి. వేసి ఆ చిన్నులపాయలు అయితే కొంచెం ఆగిన తర్వాత వేయటానికి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ దొండకాయ అసలు సుఖమైన పని ఏంటి, మిక్సీ అలా వేసేసానా, రెండు తిప్పులు అలా అనేసామా పచ్చడైపోయింది కదా. రోట్లో వేసేసి మరీ దంచుతున్నాను. మరి ఎప్పుడో చేశాను, మధ్యకాలంలో మిక్సీలోనే వేస్తున్నానండి. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత రోటి పచ్చడి చేసి చక్కగా తాలింపు వేయటానికి రెడీ అవుతున్నాను. ఆ తాలింపు గురించి ఒక మాట కొంచెం ఆగిన తర్వాత చెప్తానండి. ఇప్పుడు ఉప్పు వేశాను, చిన్నులపాయ వేశాను, చింతపండు వేశాను. అలా అలా దొండకాయ పచ్చడి మెదిగిందా లేదా అని చూసుకుంటూ మంచిగా మెదిగేటట్టుగా రెడీ చేసి పెట్టుకొని ఈలోపు పొయ్యి మీద తాలింపు పెట్టేసేసుకున్నాను. తాలింపు వేయటానికి రెడీ అవుతున్నాను. చెప్పాను కదా తాలింపు గురించి చెప్తాను అనని. ఇలా తాలింపు వేసినప్పుడు ఆ ఎండుమిరపకాయ చూసారు, మా మామయ్య గారు ఆ ఎండుమిరపకాయను కూడా వదలకుండా చక్కగా తింటారండి. రోటి పచ్చడి అంటే అంత ఇష్టం మా మామగారికి. చూసారా ఎంత చక్కగా రోటి పచ్చడి తయారు చేయటమైంది. మీకు కూడా ఈ రోటి పచ్చడి గురించి తెలుసు, ఇంకా నేను కొత్తగా చెప్పేదేం లేదండి. కానీ నేను ఎన్నో సంవత్సరాల తర్వాత రోట్లో రోటి పచ్చడి చేశాను, దొండకాయ పచ్చడి అని చెప్పి మన యూట్యూబ్ పుణ్యమా అంటూ ఇంత చక్కగా పచ్చడి తయారు చేసి మీతో అలా షేర్ చేసుకోవడానికైతే భలే హ్యాపీగా అనిపించిందండి. ఎలా ఉంది నేను తయారు చేసిన నా ఈ రోటి పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియో, అది కూడా దొండకాయ.